ఇక్కడ విచ్చేసినటువంటి పిల్లలందరూ కూడా మా ఆశీస్సులమ్మ. మరి ప్రతిష్టాత్మకంగా ఈరోజు దేశవ్యాప్తంగా కూడా గౌరవనీయులు మన ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ గారు, అలాగే గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులు ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు మరి ప్రపంచంలోనే అతిపెద్ద కార్యక్రమంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో ఈ యోగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగిందమ్మ ఈరోజు. మరి ఇది గిన్నీస్ రికార్డులోకి ఎక్కుతుంది. ఇది ఎందుచేతనంటే ప్రతి మనిషికి కూడా యోగా చాలా అవసరం. మన ఆరోగ్యాన్ని బలపరుచుకోవాలన్నా, మీ చదువుకి, అలాగే మీరు తీసుకునే నిర్ణయాలు అవ్వచ్చు, మన దైనందిన జీవితంలో ప్రతిరోజు కూడా మన యోగా కార్యక్రమాన్ని మీ విద్యార్థుల క్రీడా నైపుణ్యం పెంపొందించడానికి, అలాగే మానసికంగా కూడా మన చదువుకి, అంటే మనం ఎప్పుడైతే మనం యోగా కార్యక్రమం చేస్తామో ఒక శక్తివంతమైనదిగా తయారవుతుంది. మనకు క్లాసుల్లో తీసుకున్న విద్య మనకి కరెక్ట్గా వంటపడుతుందమ్మా. మీ అందరికి కూడా మర్చిపోయే పరిస్థితి ఉండదు. చాలామంది జ్ఞాపక శక్తి అనేది నాకు తక్కువగా ఉంది, నేను చేయలేకపోతున్నాను అనే ఒక మనసులోని ఏ ఒక ఆలోచన, చెడు ఆలోచన ఉంటుంటుంది ప్రతి ఒక్కరు కూడా. అది ఎప్పుడు కూడా పక్కన పెట్టండి. మనకి ఏదైనా పని చేయాలనేటువంటి ఒక సంకల్పం అనేది మనం ఎప్పుడు దృఢంగా ఉంటే మన మనసులో ఈ యోగా కార్యక్రమం ఎంతో దానికి ఉపయోగపడుతుంది మనం చేసే ప్రతి కార్యక్రమంలో కూడా. ఎందుకంటే ఫ్యూచర్లో ఏ కార్యక్రమం మీరు చేయాలన్నా, ఏ స్థాయిలో మీరు ఉండాలన్నా సరే, మీకు ఏదైనా చదువులో ఉత్తీర్ణత సాధిస్తేనే, మంచి సత్ఫలితాలు వస్తేనే మీరు చేసుకున్నటువంటి ఏ గోల్ అయితే నిర్ణయించుకున్నారో దాన్ని సాధించే విధంగా కూడా మీకు ఈ యోగా అనేది ఎంతో తోడ్పడుతుంది. ఎందుకంటే ఎప్పుడు కూడా నిర్లక్ష్యంగా కానీ మన జీవితం, అలాగే ఏదైనా ఆలోచన, మంచి ఆలోచన వచ్చే విషయం కూడా మీరు అంతా కూడా జ్ఞాపకశక్తి పెంపొందే విధంగా ఉంటుందని చెప్పి మరి తెలియజేస్తూ, మరి పిల్లలందరూ కూడా చక్కగా యోగా కార్యక్రమం డైలీ కూడా అలవర్చుకుని ఆశిస్తూ, మరి ఆకాంక్షించినటువంటి మన జూనియర్ కాలేజ్ ప్రిన్సిపాల్ గారికి, వైస్ ప్రిన్సిపాల్ గారికి, అలాగే ఇక్కడ ఉన్నటువంటి లెక్చర్స్ అందరూ కూడా మా సచివాలయం స్టాఫ్ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you very much.
అందరూ శ్రద్ధగా వినాలి. ఇది జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ఈ రోజున మన ఈ యోగాసనాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇచ్చేసినటువంటి మన ప్రిన్సిపల్ శ్రీ దిగినా పర్వాలేదు, కొంచెం వెనకెళ్ళాలి, ఇంకా వెళ్ళాలి లైన్, ఈ లైన్ వెనకెళ్ళండి, వెనకెళ్ళండి, మీరు కూడా వెనకెళ్ళండి,
అడ్మిషన్ చూసుకోండి.
ఇంకా వెనకెళ్ళాలి. ఇప్పుడు మనం సూర్య నమస్కారాలు వేయబోతున్నాం. మానవ జీవితంలో ఈ యోగా అనేది చాలా కీలకమైనటువంటి పాత్ర వహిస్తుంది. కాబట్టి మనందరం చాలా శ్రద్ధగా మనసు లగ్నం చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలి. ఇందులో నవ్వడం, జోకులు వేయడం ఇటువంటివి
సార్ మీరు దీన్ని
మీ మనసు భూమధ్యము నిలపాలంటే ఇక్కడ ఇంక వేరేదేమీ పట్టించుకోకూడదు. ఇక్కడ మోహన్ వేస్తుంది, మోహన్ వేసినట్టు గమనించి మీరు అదే విధంగా వేయడానికి ప్రయత్నం చేయండి, సరేనా?
సరే, ఎవరన్నా పట్ పట్టడం కానీ అలా చేస్తే మనం తప్పుకోమనాలి బలవంతంగా
మీకు ఎటువంటి ఇబ్బందులు ఉంటే కనుక వెంటనే పక్కొచ్చి కూర్చోండి అమ్మా.
నవ్వకూడదు.
హస్త ఉత్తానాసన్, పాద హస్తాసన్, అశ్వ సంచాలనాసన్. చూడండి అమ్మా, అమ్మ వేస్తుంది, జాగ్రత్తగా అలాగండి. ఒక్క ఐదు సెకండ్ల తర్వాత వెంటనే మారిపోద్ది. జాగ్రత్తగా గమనించండి, శబ్దం రాకూడదు.
చాలా మంది నవ్వుతున్నారు, మాట్లాడుతున్నారు.
అష్టాంగాసన్, భుజంగాసన్. భుజంగం అంటే పాము. అశ్వ సంచాలనాసన్, కుడికాలు ముందుకు రావాలి. పర్వతాసన్.
Two three four five ద్వారా మీరు హైట్ పెరగడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది ఈ ఆసనం. అదేవిధంగా మీ శరీరంలో ఉన్నటువంటి నాడులన్నీ కూడా ప్రేరేపితం అవుతాయి. తద్వారా రక్త ప్రసరణ చాలా బాగుంటుంది. ఇది చాలా మంచి ఆసనం. అలా మీరు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేయండి, ఏమాత్రం తొణకుండా బెనకుండా ఆ విధంగా ఉంచగలుగుతారు. టూ త్రీ, మీ ఎదురుగా చూడాలి, ఇంకా పక్క దిక్కులు చూడకూడదు. మీ దృష్టిని భూమధ్యం మీద నిలబెట్టాలి.
థర్టీ సెకండ్స్ చాలమ్మా.
One two three four five six seven eight nine ten.
ten చాలు.
Okay, మీకు వచ్చినంత వరకు పెట్టండి. మొదటి రోజు కాబట్టి తర్వాత మీ నెంబర్ వచ్చింది. చూడండి, చేతులు ఆ విధంగా వెలిపెట్టి గరుడ పక్షి ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా నవ్వకూడదు, నవ్వు అనేది రాకూడదు. ఎందుకంటే ఇది చాలా పవిత్రమైనటువంటి కార్యం, చాలా పవిత్రంగా చేయాలి, సీరియస్గా చేయాలి. ఓకే అమ్మ, ఇది మన శరీరం బాగా దృఢంగా ఉంటుంది, శ్వాస బాగా అభివృద్ధి. ఏక్ ద్వే త్రీణి చత్వారి పంచ ష షష్ట్ అష్ట నవ దశ.
సార్ సర్వంగాసం ఒకటి వేస్తావా?
Two three four five six seven eight nine ten.
అమ్మాయి, ఈ ప్రాణాయామం వల్ల ఏంటంటే మన ఊపిరితిత్తులు బాగా స్ట్రెంథెన్ అవుతాయి, లోపల ఉన్నటువంటి గ్యాస్ రకరకాల ఇబ్బందులన్నీ పోతాయి, ఏకాగ్రత పెరుగుతుంది. అంటే మన శరీరం సమతుల్యంగా ఉంటది. అంటే మన గాలిలో ఉన్నటువంటి ఆక్సిజన్ మన శరీరం హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగించుకోగలుగుతుంది. అదేవిధంగా చూడండి, కొన్ని జీవులు చాలా ఎక్కువ కాలం బ్రతుకుతాయి, ఎందుకంటే అవి ఆక్సిజన్ ఉపయోగించుకుంటాయి. ఇది చెవులు మూసుకోండి. అమ్మ, ఇది ఏంటంటే భ్రామరి ప్రాణాయామం అంటారు. అంటే భ్రమరం ఏ విధంగా శబ్దం చేస్తుందో ఆ విధంగా.